దుబ్బాక నియోజకవర్గంలో అభివృద్ధి పనుల ప్రారంభోత్సవానికి మంత్రి కొండా సురేఖ పర్యటించిన విషయం తెలిసిందే. పర్యటనను బీఆర్ఎస్ అడ్డుకునే ప్రయత్నం చేశారని, వారి ఆలోచనను దుబ్బాక సీఐ అడ్డుకోవడంతో ఆయనపై బీఆర్ఎస్ నాయకులు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ ఆరోపించారు. సీఐ విధులకు ఆటంకపరిచిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని సిద్దిపేట జిల్లా దుబ్బాక పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడారు. అభివృద్ధి పనులను అడ్డుకోవడం కోసమే ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మంత్రిని, అధికారులను అడుగడుగునా అవమానపరిచే విధంగా వ్యవహరించారని ఆరోపించారు. అధికారులతో దురుసుగా ప్రవర్తించి దుబ్బాక సీఐని కించపరిచిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇతర పార్టీ నాయకులపై దాడులు చేయించిన సంఘటనలు ప్రజలు మర్చిపోలేదన్నారు. కార్యక్రమంలో పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు అనంతుల శ్రీనివాస్, ఎస్సీ సెల్ జిల్లా నాయకులు తునికి సురేష్, యూత్ ఉపాధ్యక్షులు బురాని శ్రీకాంత్ నాయకులు పాల్గొన్నారు.
నిన్నటి రోజు గౌరవ మంత్రి గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలని చెప్పి పలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనడానికి వస్తే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, స్థానిక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఈ ప్రాంతం అభివృద్ధి కావడం ఆయనకి ఇష్టం లేదు, ఈ ప్రాంతంలో ప్రజలు బాగుపడడం ఆయనకి ఇష్టం లేదు. మొత్తానికి దుబ్బాక నియోజకవర్గం పూర్తిగా సర్వనాశనం కావాలమే ఏకైక లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ఎవరైనా ఉన్నారంటే కొత్త ప్రభాకర్ రెడ్డి. ఈరోజు ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలకు వస్తే మంత్రి గారిని అడ్డుకోవాలని చెప్పి వారి కార్యకర్తలను ప్రోద్బలించి వారిని రెచ్చగొట్టి ఈరోజు కార్యక్రమాన్ని మంత్రి గారిని విమర్శించి వారి కాన్వాయ్ని అడ్డుకోవాలి, మంత్రి గారిని అడ్డుకోవాలని కార్యక్రమం చేస్తే స్థానికంగా ఉన్నటువంటి సిఐ గారు ఆ కార్యక్రమాన్ని విచ్ఛిన్నం చేసి అట్లాగే మంత్రి గారిని అడ్డుకోవడాన్ని విచ్ఛిన్నం చేస్తే ఈరోజు వాళ్ళ కార్యకర్తలను కొట్టిర్రు, మా కార్యకర్తలను కొడతారా అని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే గారు గగ్గోలు పెడతా ఉన్నారు. గతంలో పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎవరన్నా ఎవరన్నా ఇతర పార్టీ నాయకులు మిమ్మల్ని ప్రశ్నిస్తే వారిపైన లాఠీలు జుల్పించినటువంటి చరిత్ర టీఆర్ఎస్ పార్టీది.